హాయ్ అండి, గణేష్ నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి కదండి. ఎప్పట్లాగే మా Allipuram police quarters ఈ సంవత్సరం కూడా గణేష్ నవరాత్రులు జరగబోతున్నాయి. ఇంకా పంతులు గారు అయితే ఆదివారం రాట వేయడానికి ముహూర్తం పెట్టారండి. చక్కగా ఆడవారందరూ అన్ని పనుల్లో కలిసికట్టుగా ఉంటామని చెప్పాం కదా. ఈ రోజు అయితే రాట వేయడం జరిగిందండి. చూస్తున్నారా?
ఆ అటకాన్న సహిత గుణం మహానైవేద్య నివేదయామి. ఐదు సార్లు చేయి చూపించండి. ఆ ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, జ్ఞానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. మళ్ళీ నీళ్లు వేయండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. వాగ్ధారం సింధురాభరణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ముఖ తాంబూలం, రెండు ఆకులు, రెండు ఒక్కలు, రెండు అరటిపళ్ళు. బోలో గణేష్ మహారాజ్కి, ఉండ్రాళ్ళ గణపతికి, బొజ్జ గణపతికి, లక్ష్మీ గణపతికి, విద్యా గణపతికి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్తాగ్నిస్తరాష్ట్రంధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాః తస్మై దేవాదిప్రపన్నాయం చ బ్రహ్మణస్పతిః. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు.
ఏ విఘ్నములు లేకుండా ఈ కార్యక్రమం జరగాలని కోరుకుంటూ గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.